ఫ్రెండ్స్, ఇలా కొత్త శారీస్తో దసరా స్టాక్ మొదలు పెట్టేసాం.
హాయ్ ఫ్రెండ్స్,
గణేష నిమజ్జనం తర్వాత స్టార్ట్ చేసేదాన్ని. గణేష జై గణేష మహారాజ్కి. కొత్త శారీస్తో సరికొత్త దసరా స్టాక్.
సరికొత్త స్టాక్ తో ఈ రోజు Ammulu మీ ముందుకు వచ్చేసింది కొత్త కొత్త శారీస్ తో.
ఇక దసరా స్టాక్ మొదలు మంచి మంచి శారీస్ చూడండి.
వినాయక నిమజ్జనం అయిపోయిన తర్వాత ఎప్పుడు ఎవ్రీ ఇయర్ మన Ammulu కొత్త కొత్త శారీస్ తీసుకొస్తుంది.
మీ అందరికీ తెలుసు ఫ్రెండ్స్, శారీ చూడండి, కొత్త మోడల్ శారీ వచ్చింది, ఎంత బాగుందో. కలర్స్ వచ్చినాయి, పెద్ద కలర్ శారీ,
రెడ్ కలరు, దాంట్లో ఇది ఒక కలర్.
కొంగు ఇలా వస్తుంది. కొంగు చూడండి,
Ammulu వేసుకుంది రెడ్ కలర్ శారీ, దానికి బ్లౌజు వేసుకుంది.
బ్లౌజ్ డాట్స్, బ్లౌజ్ ఇది వచ్చి చాలా బాగుంది బ్లౌజ్, ఎక్సలెంట్. అన్నిటి డాట్సే వస్తుంది బ్లౌజ్ ఈ మధ్య మంచిగా.
దాంట్లో వేసుకుంది, Ammulu వేసుకుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, దీంట్లో Ammulu వేసుకుంది రెడ్ కదా, ఇది రస్ట్ కలర్. రస్ట్ కలర్ కదా Ammulu, ఇది
Mustard, mustard, golden, golden yellow, mustard.
golden yellow. దీంట్లో ఇంకా బ్లాక్ ఉంది, గ్రీన్ ఉంది, అన్ని కలర్స్ ఉన్నాయి.
చాలా బాగుంది ఫ్రెండ్స్, పళ్ళు చాలా బాగుంది ఫ్రెండ్స్. రేట్ వచ్చి
దీని బ్లౌజ్ ఇలా వస్తుంది, సారీ లుకింగ్ ఇలా ఉంది, పళ్ళు ఇలా వస్తుంది, చిట్ పళ్ళు.
1500
దీని ప్రైస్ వచ్చేసి 1500. చాలా తక్కువ Ammulu దగ్గర ఇది
లేటెస్ట్. ఇందులో ఫస్ట్ టైం మీరు తీసుకున్నారు గుర్తుందా? మొత్తం ప్లెయిన్ లైన్స్ వచ్చింది అంతకు ముందు.
వచ్చింది. అది కొంచెం కాస్ట్ 2000లో, ఇప్పుడు 1500లో వచ్చింది.
మీరు 2000 అది. ఇప్పుడు 1500. ఈ టిష్యూ ప్లస్ బుట్ట, ఈ చిన్న బుట్ట వచ్చి దానికంటే గ్రాండ్గా వచ్చింది సరోజ, చాలా బాగా వచ్చింది.
బుట్ట వచ్చింది, గ్రాండ్గా వచ్చింది, చాలా బాగుంది.
చాలా బాగా వచ్చింది.
అప్పట్లో నేను రాణి కలరు అట్లా తీసుకున్నాను ఈ కలర్స్.
ఇదిగోండి
దీంట్లో ఇంకొక కలర్ ఉంది బ్లాక్,
బ్లాక్ ఉంది,
ఇది ఒక కలర్ బ్లాక్. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి దీంట్లో, ఎల్లో ఉంది, గ్రీన్ ఉంది, కలర్స్ చాలా ఉన్నాయి.
కలర్స్ మస్తు వస్తాయి. ఇక నుంచి స్టార్ట్ దసరా అమ్మవారు ఉత్సవాలు ముందే వచ్చేస్తున్నాయి, నవరాత్రుల ముందే శారీస్ వచ్చేస్తున్నాయి. అందరు బ్లౌజెస్ అవి కుట్టించుకోవాలి కదా. ఇంకెన్ని రోజులు ఉంది దసరా? చాలా తక్కువ దగ్గరే ఉంది కదా, అందుకే సెప్టెంబర్.
సెప్టెంబర్ 27 నుంచి దసరా ఉత్సవాలు స్టార్ట్ Ammulu.
అందుకే కదా.
ఇప్పుడు మనకి అక్టోబర్ 2 పళ్ళు చాలా బాగా వచ్చింది.
ఇగోండి పళ్ళు, పళ్ళు
దానికి బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఎక్సలెంట్ ఉన్నాయి సో ఫ్రెండ్స్ చూడండి, చాలా బాగున్నాయి.
వెంటనే బుక్ చేసేసుకోండి Ammulu దగ్గర సారీస్ దసరా
కానీ చాలా మంది ఫోన్లు చేస్తున్నారు మా బీడియల్ ఫ్రెండ్స్ అందరూ, మళ్ళీ పాత వాళ్ళందరూ ఫోన్ చేసి Ammulu నీ శారీస్ మళ్ళీ మిస్ అవ్వకుండా మళ్ళీ ఫామ్లోకి వచ్చేసాము, మాకు చాలా హ్యాపీగా ఉందని.
ఫామ్లో. అదే అదే
ఈ రోజుకి 2-3 కాల్స్ 4 కాల్స్ వస్తున్నాయి. మా వాళ్ళందరూ నాకు చాలా హ్యాపీగా ఉంది. ముందు చీరల గురించి కాదు, మేమంతా కలుసుకుని మాట్లాడుకోవటం అంతా చాలా బాగుంది. ఇంకా వేరే ఐటమ్ ఇది అటు తీసుకోండి.
నా శారీ చూశారు కదా మీరు ఆ రోజు. ఈ శారీస్ 5 శారీస్ ఆర్డర్ వచ్చేసినాయి, స్టాక్ ఫుల్. ఆల్రెడీ నాకు 5 శారీస్ ఆర్డర్, 5 శారీస్ తెచ్చేసాను. కలర్స్ కూడా వచ్చినాయి ఇందులో.
దీంట్లో కలర్ ఇది బ్లాక్. బ్లాక్ బ్లాక్ ఫేవరెట్స్. అందరూ తొందర తొందరగా బుక్ చేసేసుకోండి, మళ్ళీ అయిపోతాయి అమ్ముల దగ్గర.
కలర్స్ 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 ఇదిగో కలర్స్ కలర్స్ ఫ్రెండ్స్ ఇదిగోండి.
చాలా స్టాక్ వచ్చింది దీంట్లో.
అందులో కలర్స్ ఉన్నాయి ఇదిగో.
దీంట్లో కలర్స్.
సరే ఇదిగో ఇదో కలర్,
ఇది వచ్చేసి వైన్ కలర్. ఇది wine colour కి ఇట్లా green బార్డర్ వచ్చింది.
wine colour, green border open చేస్తాను. ఇంకో
అమ్ములు ఫస్ట్ వీడియోలో చేసింది కదా బ్లాక్ అండ్ మెరూన్, అది సెకండ్ వీడియోలో సేమ్ అదే వైన్ అండ్ గ్రీన్.
సెకండ్ ఇది అది రెస్పాన్స్ ఎంత వచ్చిందంటే అసలు ఆ శారీ చాలా మంది మాకు కావాలి
ఇది మీరు కాస్ట్ వింటే అనాల్సిందే కదా అమ్ములు.
శారీకి. అసలు ఆ కాస్ట్ చెప్తే శారీ వాల్యూ తగ్గిపోతుంది ఫస్ట్, దాని వాల్యూ తగ్గిపోతుందా అనిపిస్తుంది నాకు శారీ గురించి.
అదే ఇది బ్లూ అండ్ ప్యారెట్ గ్రీన్.
నేను కట్టుకుని చూసి ఫ్రెండ్స్ మీకు అవి తెస్తున్నా, ఎందుకంటే నాకు ఎలా ఉంటే మీరు అందరూ ఇష్టపడుతున్నారో.
అది ఓపెన్ చేయండి అమ్ములు.
ఇదిగో మస్టర్డ్ వద్దు, నష్టపోతుందండి, అది బాధ అనిపిస్తుంది.
ఇది మస్టర్డ్ అండ్ ఇలా చూపిద్దాం నేను ఎలా mustard and maroon, blue and green.
Mustard maroon Black అయితే 5-6 శారీస్ ఆర్డర్ వచ్చినాయి. రెడ్ దీని ఫోటో ఇచ్చాడు కానీ శారీ ఇవ్వలేదు సరోజ, భలే ఉంది ఫోటో అసలు. ఇదండి ఈ ఫోటో పెట్టమ్మా.
ఇది రెడ్ అండ్ బ్లాక్, వీటిలోనే రెడ్ అండ్ బ్లాక్
మీ ఫస్ట్ రోజు చూపించాను చూసారా, ఫస్ట్ గ్రీన్ శారీ, ఇది ఆర్డరే. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ రాలేదు, రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది, దానికి అట్లా వచ్చింది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ దానికి వచ్చింది. దానికి
ఈసారి ఇలా వచ్చింది. ఇప్పుడు దసరా టైం కదా,
ఇది చూపిద్దాం.
బాక్సెస్లో
బాక్స్. ఇది red colour, first green sari ఉంటుంది, పింక్ బ్లౌజ్ సేమ్ 2000.
2000 ఆ రోజు మనం 2000 శారీ. కలర్స్ వచ్చి 2 కలర్స్.
ఇవి
ఇది మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ తెమ్మంది, అనిత తెచ్చాను, అనిత తెమ్మంది.
ఇది రాణి పింక్, ఇది రెడ్.
రాణి పింక్ అది కలర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. నేను నాకు అసలు ఆ ఛాన్స్ ఎవరికి ఇవ్వరు, నాకు ఒక్కదానికి నచ్చిన కలర్ తీసుకొస్తా.
ఇది రాణి పింక్, ఇది రెడ్.
ఎలా అంటే సెలెక్టెడ్గా తెచ్చుకో, సెలెక్టెడ్గా తీసుకొస్తా కదా సరోజ.
మీరు బెనారస్ లో కాస్ట్ నుంచి అవును అవును సెలెక్టెడ్.
ఒక 5-6 తెచ్చేసి జనాలకి ఏం వచ్చింది అన్నట్టు ఉన్నాను. నచ్చిన శారీయే నేను షాప్లో నాకు ఇది నచ్చింది కదా ఇదే తీసుకుంటా, ఇంకేదో శారీ తీసుకోండి నాకు వద్దు, నాకు ఇలా కావాల్సిందే అంట షాప్ ఆయన. నచ్చినట్టు ఇవ్వాల్సిందే ఆయన నాకు. ఇక్కడ 30 years అంటాడు.
అమ్ములు ఫస్ట్ ఫస్ట్ రోజున వినాయకుడికి ఫస్ట్ రోజు చేసుకుని ఆ రోజు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన రోజు ఈ సారీలోనే చేసింది.
ఈ శారీ
ఇది ఆర్డర్ వచ్చింది. వాళ్ళ ఫ్రెండ్ సేమ్ అమ్ములు నువ్వు తీసుకున్న సారీ నువ్వు కట్టుకున్న సారీ చెయ్యనంది.
మా ఫ్రెండ్ తమ్ముడు,
ఇది same as it is blue. So ఈ కలర్ చూసి నిజంగా ఇది
ఇది నా ఫేవరెట్ అయిపోయింది ఈ శారీ. అందరూ <laughs> యూట్యూబ్ స్టార్ట్ చేసింది ఆ శారీతో.
అదే ఇది బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. ఆ రోజు బ్లౌజ్ ఇదే వేసుకున్నాను.
ఫ్రెండ్స్ ఇక రోజు శారీస్ వీడియోస్ వస్తాయి, ఎదురు చూస్తా ఉండండి నా వీడియో కోసం.
ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది.
మీరు ఇంకా రేట్లు కూడా 3000 లోపలనే తెస్తాను ఫ్రెండ్స్. 3000 దాటి కూడా ఏం తేను. మీరు ఒకవేళ కావాలి మంచి 3000 అంటే తేవచ్చు, కానీ మనం 3000 పైన వెళ్ళామనుకో ఇదే క్వాలిటీ ఎట్లాగూ వస్తుంది, ఇలాగూ వస్తుంది.
అవును అవును ఇట్టే వస్తుంది.
ఏ మనం 2 శారీస్ కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్, 5000లో కూడా తేవచ్చు.
ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది.
మస్టర్డ్ సిల్క్ 5000 ఉంది ఫ్రెండ్ సరోజా.
అవును ఉంది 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 అదే ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది,
ఇది మస్టర్డ్ ఎంత ఐరన్ చేస్తే అంత ఇది లుక్ వస్తుందంటే, నేను ఐరన్కి ఇచ్చాక ఇంకా లుక్ వచ్చింది సరోజ.
ఇలా వస్తుంది.
ఈ శారీ
అవును సారీ అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు.
చాలా బాగా వచ్చింది అది.
ఇది ఆల్రెడీ ఆర్డర్ సారీ. మీకు ఎవరన్నా కావాలంటే దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి.
దీంట్లో కొత్త స్టాక్ రేట్స్ చూపించా వీడియో కాల్లో నీకు.
దీంట్లో రెడ్ ఆరెంజ్ కూడా ఉంది కదా. అదే
కొత్త స్టాక్ ఇవి వచ్చేస్తున్నాయి, కానీ రేట్స్ చెప్తా సస్పెన్స్ రన్కర్స్, కానీ రేట్ చెప్తాను.
రంకట్స్ రంకట్స్ ఇన్స్టాలో మొత్తం ట్రెండ్ అవుతున్న సారీస్ రంకట్స్. ఎంత క్వాలిటీ ఉందంటే ఈ రంకట్స్ నిజంగా ప్యూర్ ప్యూర్ రంకట్స్ లానే ఉంది సేమ్.
డార్క్ ఇంకా చాలా చాలా స్టాక్ ఉంది ఫ్రెండ్స్, రోజు వెరైటీస్ వస్తానే ఉంటాయి. నేను ఇక దసరా సంబరాలు ఈ వరకు మా వీడియోలో మా రోడ్డు ఖాళీ ఉండేది కాదు, ఇలా చూపిస్తాను.
ఓపెన్ చేయండి, ఇలా చూపించండి.
మా వీడియోలో దసరా సంబరాల కంటే నా దగ్గర శారీస్ సంబరాలు ఎక్కువగా ఉన్నాయి.
అది బ్లూ ఇలా పట్టుకుంది, అది బ్లూ Ammulu పట్టుకుంది, నేను పట్టుకుంటే రత్నావళి.
రత్నావళి బ్లూ అంటారు దీన్ని,
ఇది స్నఫ్ కదమ్ములు,
స్నఫ్ కాదు magenta pink, dark excellent colours friends.
dark Same వస్తుంది ఆ వీడియోలో అమ్మ కలర్
ఇప్పుడు లైట్స్ ఇంకేయాల్సిందే,
చాలు వస్తుందండి, సేమ్ కలరే వస్తుంది. ఓకే దీని బ్లౌజ్ ఎలా వస్తుంది ఒకటి చూపిద్దాము.
దాని బ్లౌజ్
ఒకటి అన్ని వద్దు, రెండు ఓపెన్.
నలిగిపోద్దేమో శారీ అనిపిస్తుంది నాకు బాగా. బ్లౌజ్ అది ఓపెన్ చేద్దాం, ఓపెన్ చేద్దాం, మడత ప్రకారం ఓపెన్ వద్దు, ఇలా చేద్దాం.
అది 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 ఓపెన్ చేద్దాం, అది చేద్దాము. ఒకవేళ అది తీసుకుంటాం.
పళ్ళు ఇది అసలు ఎక్సలెంట్.
పళ్ళు
పట్టు చీర అక్కర్లేదు ఫ్రెండ్స్, బెనారస్ పట్టు చీర వేస్ట్ సరోజ దీని ముందు.
అవును
ఏ అబ్బా ఎంత బాగుందో అసలు. ఇలా మేము రోజు శారీస్ వచ్చిదానే మాకు ఇదిగో బ్లౌజులు మాత్రం భలే ఇస్తున్నాడు అబ్బా.
సారీ. ఇది బ్లౌజ్, అది ఇది బ్లౌజ్,
అదిగో ఏముంది చిన్న జరీ చుక్క, చాలా ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుందమ్మా.
చిన్న ఇది బ్లౌజ్. బ్లౌజ్కి బార్డర్
ఏమి పైపింగ్ ఇచ్చాడు, నలిగిపోతుంది శారీ.
ఎంత బాగుందంటే ఈ సారీ నిజంగా.
శారీ నలిగిపోతుంది, ఉండండి, మడతపోతుంది, మడతపోతుంది.
అది ఓపెన్ చేయాల్సింది, నేను తీసుకుంటాను అది.
అది తీసుకుంటారా మరి?
అది ఓపెన్ అందుకే అంటున్నా నేను.
మరి ఓపెన్ చేద్దాం పట్టండి, అది మొత్తం అది ఓపెన్ చేద్దాం. ఇది హ్యాంగర్కి
ఇదిగోండి సరోజ తీసుకుని చెప్పండి మీరు.
ఇది మా ఫ్రెండ్ ఇప్పుడు సరోజ ఆల్రెడీ ఈ తీయటం వల్ల నేను తీసేసుకున్నాను అంటుంది. అక్కడ కలర్ చూడంగానే అనుకున్నా ఈ కలర్ ఇంతవరకు తేలేదు నేను.
కొత్త కలర్ ఏముంటే Ammulu తెస్తే ఆ కలర్ అమ్ములుకి నాకు ఉండదు.
అది దీని రేటు అది కదా. నెక్స్ట్ టైం మేము కూడా కట్టుకుని చూపిస్తా.
చూపిస్తాం నెక్స్ట్ వీడియోలో.
ఇలా తేవడం అలా అయిపోవటం శారీస్. అసలు వీక్లీ వన్స్ స్టాక్ ఎప్పుడు వీడియోలో కూడా నేను అలాగే తెచ్చేదాన్ని.
బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ పెట్టాను, ముందు బ్లౌజ్ పెట్టాను.
బ్లౌజ్ పెడతారు, వీక్లీ వన్స్ తెచ్చేదాన్ని కదా, ఇప్పుడు కూడా వీక్లీ వన్స్ స్టాక్ వస్తానే ఉంటే రోజు డైలీ చూపిస్తాం మీకు. రేట్స్ మాత్రం మనం బయట కంటే తక్కువ ఇస్తాం ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా మన రేట్లు. మనకు రేటు ముఖ్యం కాదు, శారీ బాగోవాలి, రేటు చాలా తక్కువ ఉండాలి, రెండూ ఉండాలి. శారీ బాగుంటే రేటు తక్కువ ఉంటుంది.
ఇది
మిస్ కాకండి ఫ్రెండ్స్.
వెంట వెంటనే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్.
బుక్ చేసుకోవాలని ఆల్రెడీ ఫోన్లో చెప్పేస్తున్నారు మా పాత ఫ్రెండ్స్ అందరూ రైల్లోకి వచ్చి.
ఓకే, కొత్త ఫ్రెండ్స్ అందరూ బుక్ చేసుకోండి. Ammulu వాట్సాప్ నెంబర్ కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది యూట్యూబ్ ఛానల్లో, ఆ నెంబర్కి మెసేజ్ చేసి మీరు బుక్ చేసుకోండి.
మొన్న చూపించాను ఫ్రెండ్ ఇందు క్రేప్, ఇటాలియన్ క్రేప్ లాగా ఇలా ఓపెన్ చేస్తే మొత్తం ఇదైపోతుంది శారీది.
ఓకేనా? ఇటాలియన్ క్రేప్ దీంట్లో రెడ్ అండ్ బ్లాక్ వచ్చింది, ఇంకా రెడ్ అండ్ వైట్ వచ్చింది.
లాస్ట్ టైం చూపించా.
నేను రెడ్ అండ్ వైట్ తీసుకున్నా దాంట్లో.
ఈ శారీ చూడండి, ఇవి అందరం నువ్వు కూడా తీసుకున్నావు ఒకసారి. ఈరోజు నేను కట్టుకున్న శారీ చాలా శారీస్ అమ్మేశాను.
తీసుకున్నా. నా పీచ్ కలర్ ఇదే సేమ్.
చాలా ఎన్ని శారీ, ఎన్ని కలర్స్.
చాలా ఒక 10.
మీది పీచ్ కలర్,
నా పీచ్ కలరు, రాణిది పింక్ కలరు,
మౌని మా కోడలదేను మజంటా పింక్, అది first వీడియోలో రాణి పింక్.
magenta pink, రాణి పింక్,
ఎన్ని శారీస్ అంటే బ్లాక్ బీడ్స్ బాగున్నాయి ఫ్రెండ్స్, ఇవి బాగున్నాయి.
బ్లాక్, బ్లూ, సూపర్ ఉన్నాయి.
దీని మీద ఇదే పెట్టుకుంటా, గోవాకి వెళ్ళినప్పుడు కూడా ఇదే పెట్టుకున్నా. గోవాలో పట్టుకున్నా కదా.
ఇవి కూడా Ammulu దగ్గర.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఇంకా స్టాక్ రోజు వీడియోస్ చూడండి.
ఓకే ఫ్రెండ్స్, బాయ్.
ఇప్పుడు దాకా వినాయకుడిని చూపించా, ఇక్కడి నుంచి శారీస్ ఇంకా ఇక్కడ దాకా రోజు వినాయకుడు చూపించాను, మా టెంపుల్లో జరిగే ప్రోగ్రామ్స్ చూపించాను.
అది Ammulu Ammulu ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
నేను అడగట్లేక మా ఫ్రెండ్స్ చేస్తారు, అందరు ఫ్రెండ్స్ అంటే Ammulu అంటే ఫ్యాన్స్ చేయండి, చేస్తారు.
చెయ్యాలని చెప్పాలి, చేయాలి. మీరందరూ సపోర్ట్ చాలా కావాలి మాకు.
Okay done. త్వరలో నేను బాగా ఎక్కువగా వీడియోస్ చేసి మీ అందరికి అందించాలని కోరుకుంటున్నాను.
Okay, bye friends.
Bye.